Guru brahma guru vishnuగురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువు అనగా ఏదో ఒక సాధువు కానీ, ఒక పీఠాధిపతి కానీ, ఎవరైనా కానీ వారిని ఆశ్రయించడము మానవుల యొక్క సహజము. కానీ గురువు అనేవాడు మన ప్రకృతిలోనే ఉన్నాడు. ప్రకృతియే మనకు గురువు. మొదటిసారి చెప్పాలంటే వృక్షాలు ఉన్నాయి. తమ క్రిందికి వచ్చి తానిచ్చే నీడను అనుభవించడానికి ఎలాంటి ఆటంకములను విధించలేదు. అందరికీ ఆశ్రయమిస్తాయి, అందరినీ సమానంగా ఆదరిస్తాయి. చెట్లు నీడను అనుభవించడానికి ఎండనబడి వచ్చిన ఏ బాటసారైనా అర్హుడే. స్వదేశీయులు, విదేశీయులు, హిందువులు, క్రైస్తవులు, మహమ్మదీయులు, సిక్కులు, బుద్ధులు, క్రైస్తవులు, జైనులు అనే నాస్తికులైనా కానీ ఎవరైనా కానీ కులమత భేదాలు లేక, తారతమ్య భేదాలు లేక, ధనవంతుడైనా పేదవాడైనా వారికి ఆ వృక్షాలు తమ నీడను అనుభవించడానికి వారికి ఆశ్రయమిస్తాయి. వాటికి ఎలాంటి అభ్యంతరం లేదు. ఈ విధంగా సర్వ సమానత్వ భావాన్ని మనకు ఆ నోరు లేని వృక్షాలు చెప్తూ ఉన్నాయి. కనుక మానవులమైన వారు మనము కూడా ప్రతి వారిలో కూడా భగవంతుని చూసుకుంటూ వారికి మన యొక్క ప్రేమను మన యొక్క ప్రేమను అందించాలి. కష్టకాల సమయంలో ఎవరైనా ఉంటే వారికి ఆదుకోవాలి. ఇది మానవుని యొక్క ధర్మత.